రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా రెండు వేల ఏడు వందల నలభై నాలుగు రేషన్ దుకాణాల ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తీసుకుని వచ్చేందుకు కార్యాచరణ చేపట్టింది. రేషన్ దుకాణాల ద్వారా మరింత చేరువకు చేర్చేందుకు ప్రణాళిక రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాలు పెంచనుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాలు ఏర్పాటు చేయనుంది. అదేవిధంగా కార్డులు హేతుబద్ధీకరించనుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి రేషన్ షాపుకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కార్డులు, పట్టణ ప్రాంతాల్లో ఐదు వందల నుంచి ఐదు వందల యాభై కార్డులు, కార్పొరేషన్ల పరిధిలో ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కార్డులు కేటాయించనున్నారు. ప్రతి గ్రామంలో కనీసం ఒకే రేషన్ షాపు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. కార్డుదారుల సౌలభ్యం దృష్ట్యా ఒక కిలోమీటర్ పరిధిలోనే రేషన్ షాపు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.